ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఒకటి kedarnath. ఉత్తరాఖండ్లోని మందాకిని నదికి సమీపంలో గర్వాల్ హిమాలయ శ్రేణిలో ఉన్న kedarnath ఆలయాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలని ప్రతి హిందువు కోరుకుంటాడు. వాతావరణ పరిస్థితుల దృష్ట్యా 6 నెలలకు ఒకసారి మాత్రమే kedarnath ఆలయం తలుపులు తెరుచుకుంటాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఎప్పుడు kedarnath ఆలయం తలుపులు తెరుచుకుంటాయి, శివయ్యను ఎప్పట్నుంచి దర్శనం చేసుకోవచ్చో తెలుసుకుందాం. ఈ ఆలయం అక్షయ తృతీయ నుంచి నవంబర్ మధ్య మాత్రమే తెరిచి ఉంటుంది. భక్తుల దర్శనానికి అంటే 6 నెలలకు ఒక్కసారి తెరుచుకునే kedarnath దర్శనం కోసం భక్తులు భారీ సంఖ్యలో ఎదురుచూస్తూ ఉంటారు. 2024 సంవత్సరంలో మే 10న ఉదయం 6:30 పవిత్ర మందిరం తలుపులు తెరవనున్నారు. ఈ సమయంలో దేశం నలుమూలల నుంచి లక్షలాది మంది భోలేనాథ్ దర్శనం కోసం బారులు తీరారు. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం మే 10వ తేదీ 2024న kedarnath ఆలయ తలుపులు తెరుచుకోనున్నాయి. అయితే ఈ యాత్ర ఒక సాహస యాత్ర అని చెప్పవచ్చు. దీంతో కేదార్నాథ్కు వెళ్లాలనుకునేవారు అధికారిక వెబ్సైట్ ద్వారా వివరాలను నమోదు చేసుకోవాలి. ఈ ఆలయానికి నేరుగా రోడ్డు మార్గం లేదు. గౌరీకుండ్ నుంచి 22 కిలోమీటర్ల ఎత్తుకు కష్టమైన ప్రయాణం ద్వారా kedarnath ఆలయం చేరుకోవచ్చు. కొందరు కాలినడకన వెళతారు. కాలినడకన వెళితే దాదాపు 16 కిలోమీటర్ల వరకు ప్రయాణించాల్సి ఉంటుంది. అంతేకాదు, ప్రస్తుతం kedarnath ఆలయానికి చేరుకోవడానికి హెలికాప్టర్ సదుపాయాలు కూడా ఉన్నాయి. దీనికి ముందుగా హెలికాప్టర్ను బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించారని తెలుస్తోంది.